భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లినప్పుడే ఘనమైన నివాళులు అర్పించినట్లని వక్తలు పేర్కొన్నారు. ఆదివారం రామగుండం అంతర్గం బసంత్ నగర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని ఆయన సేవలను కొనియాడారు. సమసమాజ స్థాపన కోసం ఆయన ఎంతో కృషి చేశాడని తెలిపారు. పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా జీవించడం కోసం సమాన హక్కులు కల్పించిన మహా వ్యక్తి ఆయన అన్నారు. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలను ఉన్నతులుగా చదివించినప్పుడే ముందుకు వెళ్తామని అన్నారు. ఈ సందర్భంగా బర్త్డే కేక్ ని కట్ చేసి నివాళులర్పించారు.
ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద ధనిక అనే తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా ఈ జాతి అంతా ఒక్కటే, అందరూ కూడా ఐకమత్యంగా జీవించడానికి కోసం, అందరికీ కూడా సమాన హక్కులు కల్పించడం కోసం, మళ్ళీ మహిళలకు, దళితులకు, డబ్బున్న వారికి, లేని వారికి అందరికీ కూడా సమాన హక్కులు కల్పించి అందరికీ ఒకటే సమానంగా సమాజం లోపల వాటా ఉండాలని చెప్పేసి ఓటు హక్కులు కల్పించినటువంటి మహనీయుడు. ఆ ఓటు హక్కే ఈరోజు అందరినీ కూడా సమానంగా గుర్తించే పరిస్థితి ఉన్నది. డబ్బులతో నిమిత్తం లేకుండా, ఆస్తితో సంబంధం లేకుండా మహిళలు కానీ, పురుషులు కానివ్వండి, దళితులు కానివ్వండి, ఇతర ఉన్నత వర్గాలకు సంబంధించిన ఎవరైనా కానీ ఓటు హక్కును కల్పించి సమానత్వాన్ని కల్పించినటువంటి ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించడానికి మనమంతా కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ
మరి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి సోదరుడు మిత్రుడు ఇండివెల్లి రవీందర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. మరి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ప్రపంచ దేశాలకే పేరుగాంచే విధంగా మరి రాత్రి మంగళ కష్టపడి మరి ఎంతో మేధస్సుతో రాజ్యాంగాన్ని నిర్మింపజేసి భారతదేశంలోనే బడుగు బలైన ఆశాజ్యోతిగా పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప మహా నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి యొక్క ఆశయాలను ప్రతి వాళ్ళని కూడా ముందు తీసుకుపోయి వారి ఆశయాలను కొనసాగించే విధంగా వారు రచించినటువంటి రాజ్యాంగమే ఈనాడు మరి ప్రపంచ దేశాలనే కాకుండా మరి ప్రజాస్వామ్యబద్ధంగా వారు నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని ఇలా మన హక్కులన్నీ కూడా మనం హర్షిస్తా ఉన్నాం. మరి వారు రాసించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తినే ఇలా తెలంగాణ రాష్ట్రం కూడా సిద్ధించేదని చెప్తూ
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కౌశికలత, కర్నూలు సతీష్ కుమార్, భూష్పాక సంతోష్, కుక్క గంగప్రసాద్, దారంగుల కుమార్, మాడిశెట్టి రవి, నిమ్మరాజుల రవి, ఇంటివెల్లి రవీందర్, ఊరిమెట్ల రాజలింగం, పూదరి సత్తయ్య గౌడ్, ఒల్లెపు స్వామి, గద్దల లింగస్వామి, కాంపెల్లి నర్సయ్య, ఇండవెల్లి విజయ్, డిసిసి ప్రధాన కార్యదర్శి కేశవరం కాంట్రాక్ట్ యూనియన్ అధ్యక్షులు సూరసమ్మయ్య, హరకాల సతీష్, తొగరి తిరుపతి, బాదావత్ జ్యోతి నాయక్, రెడ్డపాక మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.